Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు డబ్బు అనేది ప్రతి నిత్యం అవసరమయ్యేదే. ఈ డబ్బు కోసం మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటాం కదా. ఈ డబ్బు కోసం కష్టపడుతూ మనం ఎంతగానో శ్రమిస్తూ ఉన్న ఒక్కొక్కసారి ఫలితం అనేది రాకుండా ఉంటుంది. దీనికి సంబంధించి ఈరోజు మనం ఒక మంచి ఏంజల్ నెంబర్ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా ఒక మంచి స్విచ్ బోర్డ్ కూడా మీతో షేర్ చేయబోతున్నానండి. మనకు ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకున్న తర్వాత తప్పకుండా మనం మనసులో ఏదైతే డబ్బు ఒక పెద్ద మొత్తం అనుకో ఉంటామో, మనకు అవసరమైన ధనం కావాలి అనుకో ఉంటామో, ఆ ధనం అనేది తప్పకుండా మన చేతిలో అనేది ఉంటుందన్నమాట. అసలు ప్రతిరోజు చెప్పుకున్నప్పుడు మనకు నీటి నీరు ప్రవాహంలా మనకు ధనం అనేది చేరుతుంది. ఇక ఆ స్విచ్ బోర్డ్ ఏంటి, ఆ ఏంజల్ నెంబర్ ఏంటి చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం స్విచ్ బోర్డ్స్ అనగానే చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాము. మనకు తెలుగు సంస్కృతంలో ఎలాగైతే ఈ మంత్రాలు, పూజలు, వ్రతాలు ఎలా అయితే మనం నమ్ముతామో అదేవిధంగా ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ బోర్డ్స్, ఏంజల్ నెంబర్స్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. వీటి ఆధారంగా వాళ్ళు ఉపయోగించి మంచి ప్రయోజనం, లక్ అనేది ఫేవర్ చేసేందుకు వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. అవి వాళ్ళకి ఎక్కువ లక్ను కూడా చేర్చి పెడుతుంది. అదేవిధంగా ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని మనం ఇంగ్లీష్లో మాత్రమే చెప్పుకోవాల్సి ఉంటుందండి. వేరే లాంగ్వేజ్లో ట్రాన్స్లేషన్స్ ట్రాన్స్లేషన్ అనేది చేసుకోకూడదు. అంటే భాష మార్పిడి అనేది చెప్పుకోకూడదు అనమాట. మనం ఆ వార్తకి, ఆ మాటకి, ఆ స్విచ్ వర్డ్కి మనకు అర్థం తెలిసి చెప్పుకున్నా, తెలిసి తెలియకుండా చెప్పుకున్నా దానికి తగ్గ ఫలితం అనేది మనకు తప్పకుండా వస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎలాంటి కట్టుబాట్లు అనేది ఉండదన్నమాట. నాన్ వెజ్ తినేసాం, పీరియడ్స్ టైంలో చేయించా, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత స్నానం చేయలేదు, చేయి చేసుకోవచ్చు, ఇలాంటి రూల్స్ ఏమీ లేకుండా ఎవరైనా ఎప్పుడైనా కూడా చేసుకోదగ్గ ఒక స్విచ్ బోర్డ్ అనమాట. ఇక ఆ స్విచ్ బోర్డ్ ఇప్పుడు చెప్పబోయే స్క్రీన్ మీద రాబోయే ఈ స్విచ్ బోర్డ్ని మీరు ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఆ పేపర్లో గ్రీన్ కలర్ పెన్తో మీరు మీ మన మీకు ఒక అమౌంట్ అనేది కావాలి. ఆ యొక్క అమౌంట్ అనేది రాసుకోండి. అది మీకు రావాల్సిందా అంటే మీకు ఎవరైనా ఇవ్వకుండా పెండింగ్ పడిన డబ్బు అయినా, లేకపోతే మీరు అవసరమని కోరుకుంటున్న డబ్బైనా, మీకు ఇంత ఆదాయం రావాలి, మేము చేసే పనిలో ఇంత ఆదాయం రావాలనుకున్నా, లేదా సాఫ్ట్వేర్స్ అనుకోండి ఇంత ఇంక్రిమెంట్ రావాలి, మంచి ఇన్ ఈ అమౌంట్కి మాకు జాబ్ దొరకాలి, అలా అనుకునైనా ఒక సెంటెన్స్లో మీ కోరిక అనేది రాసుకోండి. అది పెద్ద మొత్తమైనా సరే లేదా అది రావాల్సిన మొత్తమైనా సరే మీరు రాసుకోండి. తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ అనేది మీరు ఆ పేపర్లో ఫుల్గా రాసేసేయండి. ఎన్నిసార్లు అని కౌంట్ లేదండి. ఆ పేపర్ ఫుల్గా ఏ ఫోర్ షీట్ తీసుకున్నారనుకోండి, ఆ ఏ ఫోర్ ఫోర్ షీట్గా ఏ ఫోర్ ఫోర్ ఏ ఫోర్ షీట్ ఫుల్గా రాసేసుకోవచ్చు. అదేవిధంగా మీరు బుక్ బుక్ క్యారీ చేస్తూ ఉంటే ఆ బుక్లో ఒక పేజ్ ఫుల్గా కూడా రాసుకోవచ్చు. అది ఎన్నిసార్లైనా పర్వాలేదనమాట. ఇక మనం ఆ పేపర్ ఫుల్గా రాసుకోవాల్సిన ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే, ఇక ఆ స్విచ్ వర్డ్ స్క్రీన్ మీద ఉంది చూడండి. Suddenly seven four one speed eight four seven, suddenly seven four one speed eight four seven, suddenly seven four one speed eight four seven. ఈ యొక్క స్విచ్ వర్డ్ అంటే ఏంజల్ ఏంజల్ నెంబర్స్ అనేవి మనకు కలిసి వచ్చున్నాయండి. ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక పేపర్ ఫుల్గా అనేది రాసేసుకోండి. ఈ పేపర్ని మీరు ఆ బుక్లో మీరు రాసి పెట్టుకున్నారనుకోండి, అలాగే బుక్లో కూడా ఉంచేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఒక దీన్ని ఒక ఏ ఫోర్ షీట్లో రాసుకున్నారనుకోండి, మీ బ్యాగ్లో కానీ పర్సులో కానీ మీరు వ్యాపారం చేసే ప్రదేశంలో గలాపెట్లో కానీ, లేదా మీరు సాఫ్ట్వేర్ జాబు లేదా ఇంకేదైనా ఆఫీస్ వర్క్లు చేస్తున్నారనుకోండి, మీ ల్యాప్టాప్ బ్యాగ్లో కానివ్వండి, లేదా మీ యొక్క ఆఫీస్ క్యాబిన్లో టేబుల్ మీద కానివ్వండి, రెగ్యులర్గా మీరు యూజ్ చేసే దగ్గర అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఆ పేపర్ని మీ వ్యాలెట్లో కూడా, బ్యాగ్లో, పర్సులో ఇలా ఎక్కడైనా కూడా క్యారీ చేసుకోవచ్చు. ఇలాగా చేసినప్పుడు మీరు చేసే పనిలో ఎక్కువ ఆదాయం, ఎక్కువ ధన ప్రవాహం అనేది, ధనం అనేది ప్రవాహంలా మిమ్మల్ని చేరుతుంది. కాబట్టి ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వండి. ఇది ఇక ఇది ఒక్కసారి రాసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక మనం ఈ యొక్క స్విచ్ వర్డ్ని ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. ఎంత ఒక లెవెన్ టైమ్స్ అయినా లేదా ఒక వన్ మినిట్ అయినా కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవచ్చు. అది కౌంటింగ్తో పని లేకుండా మనం సుమారుగా ఒక వన్ మినిట్ నుంచి టూ మినిట్స్ దాకా కూడా మీరు ఎప్పుడు వీలైతే కూడా అప్పుడు చెప్పుకుంటూ ఉండండి. అది వ్యాపార స్థలంలో అయినా, ఆఫీస్ స్థలంలో అయినా, లేదా మీ ఇంట్లో అయినా సరే ఎప్పుడైనా చెప్పుకున్నా కూడా మీకు బెస్ట్ రిజల్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. ముఖ్యంగా డబ్బు పరంగా మీకు ఎక్కువ ఆదాయం వచ్చే సూచనలు, సందర్భాలు అనుకూలిస్తాయి. ఇక రెండవదిగా మనం ఇప్పుడు చెప్పబోయే ఈ ఇప్పుడు ఒక ఏంజల్ నెంబర్ చెప్తానండి. ఆ ఏంజల్ నెంబర్ని మీరు ఒక పేపర్లో రాసుకోండి. ఆ పేపర్లో రాసుకొని ఇదే విధంగా మీ యొక్క బ్యాగ్లో, పర్సులో కూడా క్యారీ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ చేతిలో కూడా మీ వాచ్ కట్టే మీరు వాచ్ కట్టుకుంటారు కదా, మీ మణికట్లో కూడా రాసుకోవచ్చు. ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే four two six four double nine, four two six four nine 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 nine. ప్రతిరోజు కూడా ఈ యొక్క ఏంజల్ నెంబర్ని మీ యొక్క మణికట్టు దగ్గర రాసుకోండి. తప్పకుండా రోజుకు ఒక్క రోజైనా రాసుకోవటం ప్రయత్నించండి. మీకు ధనం అనేది మీరు పర్టికులర్ ఒక అమౌంట్ మీకు రావాలి అనుకున్నా, పర్టికులర్ అమౌంట్ మీకు అవసరమయ్యి అది కావాలనుకుని ప్రయత్నిస్తూ ఉన్నా, ఏ విధంగా అయినా సరే డబ్బు గురించి ఏది అనుకున్నా కూడా మీకు ఆ మొత్తం అనేది చేరుతుంది. మీ మీరు చేసే పనిలో బెటర్ రిజల్ట్ అనేది వచ్చి మంచి ఆదాయం అనేది ఉంటుందన్నమాట.
ఇది ఈ యొక్క angel number four two six four nine nine అనే నంబరు మీ చేతిలో రాసుకోవటమే కాకుండా ఒక పేపర్లో రాసి మీ పర్సులో పెట్టుకుంటే కూడా లక్ అనేది మీకు బెస్ట్గా ఫేవర్ చేస్తుంది. సో అది ఫ్రెండ్స్ ఈ ఈరోజు వీడియో. మనం ఏ పని చేసినా కూడా నమ్మకాన్ని బట్టే ఉంటుందండి. కాబట్టి నమ్మకంతో చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ నంబర్స్ రాసుకొని ఈ స్విచ్ వర్డ్స్ చెప్పుకుంటే చాలా అంటే అలా ఏం కాదండి. మనం చేసే పనిలో బెటర్ రిజల్ట్ కావాలి, అది జరుగుతుందా జరగదనే ఒక అనుమానం లేకుండా మనం ఇలాంటి పనులు చేస్తూ ఉండేటప్పుడు తప్పకుండా వాటికి తగ్గ రిజల్ట్ ఉంటుంది. ముఖ్యంగా మనం ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని స్విచ్ వర్డ్స్ ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నా కూడా, పూజలు వ్రతాలు మనం దేవుడికి మొక్కుకున్నా కూడా మనం చేసే ప్రయత్నం అనేది ఆపకూడదు. మన కృషే మనకు ఫలితం ఇస్తుంది. కాకపోతే భగవంతుణ్ణి, ఈ విశ్వాన్ని కోరినప్పుడు బెటర్ రిజల్ట్ అనేది, అది జరగదు అనుకున్నది కూడా జరిగేంత లక్ అనేది ఫేవర్ అవుతుంది అన్నమాట. సో మన నమ్మకాన్ని బట్టే ఉంటుంది కాబట్టి నమ్మకంతో చేసినప్పుడు అంతా మంచిగా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.